దావీదు రాజ్యాన్ని అస్థిరపరచటానికి అహీతోపెలు కూడా కారకుడు, అహీతోపెలే ముఖ్యుడు అన్న సంగతి ఒక వ్యక్తి ద్వారా తెలిసింది. అయ్యా, ఈ కుట్రలో అహీతోపెలు కూడా పాలిభాగస్తుడుగా ఉన్నాడు, ఈ కుట్రలో ముఖ్యమైన వ్యక్తి అహీతోపెలని సమాచారం ఎప్పుడైతే విన్నాడో దావీదు కృంగిపోయాడు. ఎంతోమంది మోసం చేశారు, కానీ స్నేహితుడుగా, ముఖ్యుడుగా, అన్నీ పంచుకున్న వ్యక్తిగా అహీతోపెలు చేసిన నమ్మక ద్రోహాన్ని దావీదు తట్టుకోలేకపోయాడు. ప్రియులారా, ఒక తేలు నదిని దాటాలనుకొని నది ఒడ్డున నిలబడి ఉంది. నిలబడి ఉంటే ఎవరు దాటించలేకపోతున్నారు అవతలకి వెళ్ళాలంటే. అప్పుడు అక్కడ ఒక కప్ప కనపడితే ఆ కప్పతో మాట్లాడుతుంది, నన్ను ఆ నది దాటించవా అని అడుగుతూ ఉంటే ఆ కప్ప ఏమంటుందంటే, నిన్ను నేను ఎక్కించుకుంటే నువ్వు నన్ను కుడతావు, కుడితే ఇద్దరము నీళ్ళల్లో మునిగిపోయి చచ్చిపోతాము అని చెప్పింది. చెప్తే, నేను నిన్ను కుట్టనే కుట్టను, నేను అవతాలకి వెళ్ళటమే నా ఉద్దేశం, అవతాలకి వెళ్ళటమే నా ఉద్దేశం కాబట్టి నిన్ను కుట్టనే కుట్టను అంటే, మరి కప్ప తేలుని తన వీపు మీద ఎక్కించుకుంది, తీసుకొని వెళ్తా ఉంది. తీసుకొని వెళ్తూ దారిలో మధ్యలోకి పోయిన తర్వాత అది కుట్టనే కుట్టింది. అది కుట్టనే కుట్టింది. కుట్టగానే ఇప్పుడు ఏమంటుందో తెలుసా? ఎందుకు కుట్టావు అంటే తేలు అంటుంది, కుట్టటమే నా స్వభావము. ఏమిటంటండి? కుట్టటమే నా స్వభావము అని చెప్తుంది. రెండు కలిసి అవి మునిగిపోయి చనిపోయాయి. ప్రియులారా, నిజంగా పాముకి తలలో విషం ఉంటుంది, తేలుకి తోకలో విషం ఉంటుంది, మానవునికి నిలువెల్లా విషముంటుంది అని మనం చూస్తున్నాం కదా. అయితే నిజానికి తోటి స్నేహితుడు అని ఆలోచన లేకుండా ఇష్టాగోష్ఠిగా ఇద్దరము పరిచయస్తులంగా ఉన్నాము, ఆత్మీయులంగా ఉన్నాము, దైవ సన్నిధికి వెళ్ళాము, అనేకమైన విషయాలు ఒకరికొకరు పంచుకున్నాము. అయినా కూడా నా స్నేహితుడు అనేటువంటి ఆలోచన లేకుండా ఏం చేస్తున్నాడండి? తన స్నేహితుడికి నమ్మక ద్రోహం చేశాడు. ప్రియులారా, ఈ ఆలోచన మనము ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు నూతన నిబంధన గ్రంథములో ఇస్కరియోతు యూదా కూడా మనకు కనపడతాడు. ఇస్కరియోతు యూదా, అహీతోపెలు యొక్క జీవితాలు రెండు కూడా ఇద్దరివి దగ్గర దగ్గర జీవితాలుగా మనకు కనపడతాయి.